అయితే మనం నిర్వహించుకోవడం తప్ప కామ్రేడ్ రవి అట్లా కాదు, వీళ్ళతో డిటాచ్ అయిన మనిషి, మన పార్టీ డిటాచ్ అయిన అతను కాదు. ఇందాక మన వాళ్ళందరూ చెప్పారు కాబట్టి మళ్ళీ నేను పోవడం లేదు. సిపిఐ వంద సంవత్సరాల్లో ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ రాలేదు కాబట్టి మా లైన్ తప్ప అని అనుకోవాలి. సిపిఎం కూడా త్రిపుర, బెంగాల్, కేరళ మార్గమే మన మార్గం అన్నారు. కొంతకాలం వచ్చింది, మళ్ళీ ఆగిపోయింది. ఇప్పుడు ఆ తప్పని నిరూపించుకోవాలి. అంటే ఎన్ని చర్చ అంటే కమ్యూనిజమే ఈ భారతదేశంలో ఈ ప్రపంచంలో పనికి రాదు అనేదాకా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది ఇటువంటి చర్చలు వస్తున్నప్పుడు. అందుకని కమ్యూనిస్ట్ పార్టీలలో అంతర్గత పోరాటం నిర్మాణానికి సంబంధించిన అంశాలు ప్రధానంగా ఈ పార్టీలో ఈ విధంగా రావడానికి కూడా నాకు తెలిసిన మేరకు ఎప్పుడు కూడా ఒక దస్తావేజు పెట్టి చర్చించి మేము దీని వలన మేము బయటికి పోవాలనుకుంటున్నాం అని చెప్పింది కాదు. నిర్మాణపరమైన అది నిజామాబాద్ కావచ్చు, ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన అనేకమైన అంశాలు చర్చించి ఆ అంశాల మీద బయటికి పోతున్నాం అనేది ఒక కారణం సరైనది కాదని అభిప్రాయపడుతున్నాం. ఎందుకంటే మనం సిపిఎం నుంచి బయటికి చీలినప్పుడు పాలకొల్లు పీరానికి పోవాలా వద్దా, పోతే రివిజనిస్టులు అని అన్నవాళ్ళు మా మావోయిస్టులు అన్నారు. భరద్వారి పీరాన్ పీరానికి పోతన్నారు. అంటే పోవడం ద్వారా ఏం జరుగుతుంది, మీ రాజకీయాలు సరైనట్లయితే నేను కూడా ఆలోచించేవాళ్ళేమో, అనేక మంది ఆలోచించేవాళ్ళేమో. అందుకనే రాజకీయాలు అనేది విస్తృతంగా చర్చ చేయాలి. అది ఎందుకు ముందుకు పోవడం లేదని చర్చ చేయడం తప్పు కాదు. కామ్రేడ్ రవి తన యొక్క రచనలో మీరు చూడండి, ఇంటికి పోయిన తర్వాత అందరి దగ్గర పుస్తకాలు ఉంటాయి. నేను అజ్ఞాతవాసం ఉంటాను, ఉంటా, అదే పార్టీకి ప్రయోజనం అని చాలాసార్లు రాశాడు. అలాగే ఆత్మరక్షణ దళాలు అనేది చాలా అవసరమైనవి, అవి ప్రజా ఉద్యమాలను నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. సైనిక దళాలు కావు, అది వాస్తవం. మనం కూడా ఏమైనా పొరపాటు ఉంటే సవరించుకోవాల్సిందే. ఆయన ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో అనేకమైన అంశాలు ఇప్పటికీ ప్రపంచంలో భారతదేశంలో భూమి ప్రధానమైన సమస్యగా ఉంది అని ఆయన పేర్కొన్నాడు. ఆయన రచనలో చూడండి మీరు. అందుకని కామ్రేడ్ రవి దీవాడ నావాడ అనేది కాదు, మీరేమైనా ఉంటే మీరు మాట్లాడుకోండి, కానీ మీకు సంబంధం లేదు, మీరు మాట్లాడటానికి అవకాశం లేదు, అది సరైనది కాదని చెప్పడానికి వాళ్ళకు హక్కు లేదు. అందుకని కామ్రేడ్ రవి సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శిగా ప్రజా ఉద్యమాల మీద చర్చ చేస్తున్నప్పుడే ఆయన అకస్మాత్తుగా చనిపోయిన సంగతి కూడా అందరికీ తెలుసు. అంటే ఆ ప్రజా ఉద్యమాలను ఎట్లా ముందుకు తీసుకుపోవాలని చర్చ. అదే కాదు, ప్రజా సంఘాల యొక్క నిర్మాణం కూడా ఎట్లా ఉండాలి. ఇవాళ పార్టీ నాయకులే మొత్తం వచ్చి ప్రజా సంఘాలలో ఉండటం మూలంగా ప్రజా సంఘాలు సరిగ్గా పనిచేయడం కూడా ముందుకు పోవడం కష్టం అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. సరే, అది అమలు చేస్తున్నామా లేదా దాని మీద చర్చ ఒక సరైన సూత్రీకరణ చేసారు. కానీ అమలు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. అందుకే కామ్రేడ్ రవిని గురించి ఎప్పుడు జరగాలి ఈ చర్చ అంతా రెండు వేల ఇరవై రెండులో జరగాల్సిన చర్చ. ఇప్పుడు ఆయన తొమ్మిది సంవత్సరాల తర్వాత ఆయన బోన్లో పెట్టి మీ వాడా మావాడా అని గుంజుకోవడం కోసం ఈ రకంగా చేయటం సరైనది కాదు అనేది నేను అభిప్రాయపడుతూ, కామ్రేడ్ రవి ఏదైతే ఆత్మరక్షణ దళాలు ప్రతిఘటన పోరాటాన్ని దానిలో పొరపాట్లు ఉంటే సవరించుకొని చర్చించుకొని, ఎందుకంటే ఎమర్జెన్సీలో మనకున్న దళాలన్నీ కూడా చాలా వరకు పోయినాయి. అప్పుడు ఈ చర్చ రాలే. తర్వాత తిరిగి పునర్ పునర్నిర్మాణం చేసుకొని ముందు పురోగమించిన సంగతి కూడా మనకు తెలుసు. అందుకే అట్లా అప్ అండ్ డౌన్స్ ఉంటే పార్టీలో అవలంబిస్తున్న విధానాలు కావచ్చు, వ్యక్తి పోకడలు కావచ్చు, వీటిని సవరించుతున్నాం తప్ప మొత్తం ముందుకు పోవడం లేదు. ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం. సిపి లేకపోతే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇప్పటికీ బలమైన ఉద్యమం ఉండదు అని నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే మనం ప్రజా ఉద్యమాన్ని, ప్రజాపంద, ప్రజా ప్రజాస్వామిక విప్లవాన్ని నిర్వహించడం కోసం ఎన్ని ప్రాక్టీస్ చేయాలో మన డాక్యుమెంట్స్ లో మీరందరూ కూడా వివరంగా భూమి సమస్యని తెలుసుకోవడంలో ఏ రకంగా ముందుకు ఉండాలి, ప్రజల్ని కదిలించడంలో ఇప్పుడు వస్తున్న బాధ్యత.